శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం. సింధూర్ ఆపరేషన్ దెబ్బకు pakistan ఆర్థిక వ్యవస్థ అతలాకుతలం. ఏకంగా ఇప్పుడు ఏటీఎంల దగ్గరికి పరుగులు పెడుతున్నారు pakistan వాసులు. ఇక రాత్రుళ్ళు కూడా ఏటీఎంల దగ్గర నిద్రపోవడం, కేవలం మూడు వేల రూపాయల వరకే విత్డ్రా పరిమితి కూడా చేయడం అనేది ఇప్పుడు నిజంగా చాలా ఆందోళనకరమైన విషయం. ఇక భారత్ దెబ్బకు దెబ్బతోటే pakistan ఇప్పుడు అతలాకుతలమవుతుంది. ఆర్థిక వ్యవస్థ మాత్రం మరీ దారుణంగా అయిపోయింది. ఇక ఎక్కడికి వెళ్ళి తలదాచుకోవాలో నిజంగా ఇప్పుడు వాళ్ళకి అర్థం కాని పరిస్థితి. కనీసం డబ్బులు విత్డ్రా చేసుకుందామంటే కూడా కనీసం డబ్బులు కూడా బ్యాంకులో నుంచి తీసుకోలేని పరిస్థితి. ఇక జనాలు ఇప్పుడు కుప్పలు తెప్పులుగా వేల సంఖ్యలో బ్యాంకుల దగ్గరనే నిద్రాహారాలతో సహా ఏటీఎంలోనే పడుకుంటున్నారు. అంత దారుణంగా పడిపోయింది ఇప్పుడు pakistan పరిస్థితి. ఇక ఏ క్షణమైనా ఎలాంటి పెద్దవారు జరుగుతుందేమో, ఇంకా ఈ విధంగా కూడా కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. మొత్తానికి భారత్ దెబ్బకు మాత్రం ఇప్పుడు pakistan పరిస్థితి నిజంగా అర్థం కాని పరిస్థితులు అయిపోయింది. దయాది దేశం pakistan పరిస్థితి ముందు నొయ్యి వెనక కుయ్యి అన్న చందంగా మారింది. అయితే భారత్లోకి కయ్యానికి కాలు దువ్విన పాక్ భారీ మూల్యం చెల్లించుకుంటుంది. ఫలితంగా నిధులు లేక కటకలలాడుతుంది. ఫలితంగా ఆ దేశ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైంది. తమ దేశానికి సహాయం చేయాలని ఆర్థిక అంతర్జాతీయ భాగస్వాములను వేడుకుంటుంది. కనీసం ఏటీఎంల దగ్గరికి వెళ్ళి కూడా డబ్బులు డ్రా చేసుకోలేని పరిస్థితి, బ్యాంకులలో పైసలు లేని పరిస్థితి. ఈ విషయాన్ని పాక్ ఆర్థిక వ్యవస్థ విభాగం అధికారులు బయటపెట్టారు. యుద్ధానికి దిగడమే దాని పర్యవసనాలు ఎంత దారుణంగా ఉంటాయనేది దయాది దేశం పాకిస్తాన్కి ఇప్పుడిప్పుడే తెలిసి వస్తుంది. తొలుత మనం బలంగా ఉండాలి, ఎలాంటి విపత్తు వచ్చినా ఎదుర్కోవాలి, లేకుంటే ప్రత్యర్థులు అమాంతంగా మింగేస్తారు. ఇప్పుడు pakistan పరిస్థితి అంతే. pahalgam ఉగ్రదాడి తర్వాత పాకిస్తాన్కు భారత్ చెప్పాల్సినవన్నీ చెప్పింది. కొందరు అండ చూసుకుని రెచ్చిపోయింది. ఆ దేశ నేతలు తమ మాటలకు పదును పెట్టారు. తొలుత ఆ దేశం వనరులపై బలంగా దెబ్బ కొట్టింది భారత్. అయినా వెనక్కి తగ్గకుండా నువ్వెంత అంటూ నువ్వెంత అనే స్థాయికి చేరింది. అక్కడి అతివాదులు అండ చూసుకుని రెచ్చిపోయింది. పైగా కయ్యానికి కాలు దువ్వింది. సరిహద్దు వెంబటి దూకుడు ప్రదర్శించింది. ఫలితంగా సరిహద్దు గ్రామాల పౌరులపై క్షిపణులు ప్రయోగించింది. వాటిని ధీటుగా ఎదుర్కొన్న భారత్ తిప్పికొట్టింది. గడిచిన మూడు నాలుగు రోజులుగా pakistan స్టాక్ మార్కెట్లో ట్రేడింగ్ నిలిపివేసింది. దీంతో అక్కడి పరిస్థితి ఏ స్థాయిలో ఉందో చెప్పకనే చెబుతుంది. అక్కడి కంపెనీల సూచికలు నేలవారు చూశాయి. ఈ పరిస్థితి వస్తుందని అక్కడ పాలకులు ముందుగానే ట్రేడింగ్ను నిలిపివేసింది. దీంతో నిధులు కష్టాలు మొదలయ్యాయి. తాజాగా pakistan అసలు గుట్టు బయటపడింది. భారత్ దెబ్బకు తమ ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమైంది. ఎక్స్ వేదికగా వెల్లడించింది దయాది దేశం pakistan. శత్రు దాడులతో భారీ నష్టాలు వచ్చాయి ప్రస్తావించింది కూడా. తమ దేశానికి మరిన్ని లోన్లు ఇవ్వాలని అంతర్జాతీయ పార్ట్నర్స్, ముఖ్యంగా ప్రపంచ బ్యాంకును కోరింది. ఓవైపు యుద్ధ పరిస్థితులు, మరోవైపు స్టాక్ మార్కెట్ పడిపోవడం వల్ల తీవ్ర ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయామని రాసుకొచ్చింది. ఈ క్రైసిస్ నుంచి గట్టెక్కించేందుకు సాయం చేయాలంటూ pakistan ఆర్థిక వ్యవహారాల విభాగం ఎక్స్లో ప్రస్తావించింది. పాక్ పాలకులకు వ్యవహారాల శైలిపై ఆ దేశ ప్రజలు మండిపడుతున్నారు. పాకులకు ముందస్తు చూపు లేదా యుద్ధంలో దిగిన తర్వాత ఆర్థిక సంక్షోభం ఉంటే చెప్పడం ఏంటి, రుసుసరులాడుతున్నారు. ఇలాంటి సమస్యలు ఎదురవుతోని ఏమాత్రం పట్టించుకోకుండా కయ్యానికి ఏ విధంగా కాలు దువ్వారని అంటున్నారు. దీనివల్ల ఎగుమతులు దిగుమతులపై తీవ్ర ప్రభావం పడిందని చిన్న భిన్న వ్యాపారులు సైతం ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ గండం నుంచి దయాది దేశం ఎలా గట్టెక్కుతుందో చూడాలి. మొత్తానికి మాత్రం కనీసం డబ్బులు డ్రా చేసుకుందాం అంటే పైసలు లేవు. ఇక ఏటీఎంలో మూడు వేల రూపాయల వరకే పరిమితి. ఇక కనీసం జనాలంతా కూడా ఇప్పుడు మొత్తం ఏటీఎంల దగ్గర పడుకొని మరీ నిద్రాహారాలతోటి పైసల కోసం ఎదురు చూస్తున్నారు. ఇది pakistan యొక్క పరిస్థితి. భారత్తో పెట్టుకుంటే pakistan ఇప్పుడు అతలా కుతలమవుతుంది. ఆర్థిక వ్యవస్థ మరీ దారుణంగా పడిపోయింది. ఇప్పుడు బ్యాంకుల్లో కూడా పైసలు లేక అంతర్జాతీయ బ్యాంకులకు లోన్లు కావాలి, మాకు సహాయం చేయండి, మీ కాళ్ళు మొక్కుతాము, దండం పెడతామంటూ ఇప్పుడు చిన్న భిన్నం అవుతున్నారు. ఏం చేయాలో ముందు పోతే నుయ్యి వెనకకొస్తే గొయ్యి అన్నట్టు ఇప్పుడు వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా మారింది. pakistan ఏదైతే ఆలోచింపజేయకుండా తీసుకున్నటువంటి ఏదైతే వాళ్ళు ఈ డెసిషన్, కేవలం ఇరవై ఏడు మందిని పొట్టన పెట్టుకున్నటువంటి భారత్ ప్రజలని కనీసం ఇప్పుడు మీరు ఎన్ని వేల మంది ఈరోజు చనిపోతున్నారు ఒక్కసారి మీరు గుర్తు చేసుకోండి అంటూ ఇప్పుడు భారత్ వారికి మరోసారి గుర్తు చేసే ప్రయత్నం కూడా చేసింది. ఇప్పుడు ఎందుకు భారత్తో పెట్టుకున్నామా అని తలలు పట్టుకుంటున్నారు pakistan. ఇక ఏది ఏమైనా ఆర్థిక వ్యవస్థ మాత్రం ఇప్పుడు అడుక్కు తింటుందనే చెప్పాలి. ఇంకొకటి చెప్పేసి క్లోజ్ చేద్దాం.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.